రాజమౌళిని హీరో చేయాలనుకున్న పెదనాన్న శివశక్తి దత్తా దర్శకత్వంలో ఆగిపోయిన మైథలాజికల్ మూవీ ఏదో తెలుసా? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Rajamouli pan India దర్శకుడు. ఆయనతో సినిమా చేయాలని స్టార్ హీరోలు, నటీనటులు ఎదురు చూస్తున్నారు. అయితే రాజమౌళిని హీరో చేయాలని పెదనాన్న శివశక్తి దత్తా అనుకున్నారు. శివశక్తి దత్తా బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయనలో సంస్కృత పదాలతో అద్భుతమైన సాహిత్యం అందించిన రచయిత మాత్రమే కాదు, ఓ దర్శకుడు కూడా ఉన్నారు. రచయితగా విజయాలు చూసిన శివశక్తి దత్తా ఫిల్మ్ మేకర్గా సక్సెస్ కాలేదు. దర్శకుడుగా మొదటి సినిమా అర్ధాంగి ఫ్లాప్ అవ్వగా చంద్రహాస్ కూడా ఆశించిన విజయం సాధించలేదు. రాజమౌళి హీరోగా స్టార్ట్ చేసిన ఓ సినిమా అయితే మధ్యలో ఆగిపోయింది. ఆ సినిమా ఏదో తెలుసా? బాలకృష్ణుడిగా రాజమౌళి సగం షూటింగ్ చేశాక ఆపేశారు. ఇప్పుడు రాజమౌళి పాన్ ఇండియా దర్శకుడు, హాలీవుడ్ మేకర్, స్టార్స్ సైతం మెచ్చిన దర్శకధీరుడు. ఆయనతో సినిమా చేయాలని స్టార్ హీరోలు, నటీనటులు ఎదురు చూస్తున్నారు. అయితే రాజమౌళిలో నటుడిని చూశారు ఆయన పెదనాన్న శివశక్తి దత్తా. జక్కన్నను హీరో చేయాలని అనుకున్నారు. రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్, కీరవాణి తండ్రి శివశక్తి దత్తా కలిసి 1996లో విడుదలైన అర్ధాంగి చిత్రానికి దర్శకత్వం వహించారు. అటు విజయేంద్ర ప్రసాద్, ఇటు శివశక్తి దత్తా ఇద్దరికీ దర్శకులుగా అదే మొదటి సినిమా. అయితే అర్ధాంగి కంటే ముందు శివశక్తి దత్తా దర్శకుడిగా పరిచయం కావాల్సింది. అది కూడా రాజమౌళి ప్రధాన పాత్రలో నటించిన మూవీతో. ఆర్థిక కారణాల వల్ల ఆ సినిమా ఆగిపోయింది. దాంతో నటుడిగా రాజమౌళి మొదటి సినిమాకు మధ్యలోనే బ్రేక్ పడింది. అందువల్ల వెండితెరపై రేర్ కాంబో మిస్ అయింది. రాజమౌళి ప్రధాన పాత్రలో శివశక్తి దత్తా దర్శకత్వంలో మొదలై మధ్యలో ఆగిన ఆ సినిమా టైటిల్ పిల్లన గ్రోవి. అదొక బాలల సినిమా. ఆ చిత్రానికి శివశక్తి దత్తా కథ రచయిత, ఆయనే దర్శకుడు కూడా. ss rajamouli తండ్రి విజయేంద్ర ప్రసాద్ నిర్మాత. ఓ బ్రాహ్మణ కుటుంబం నేపథ్యంలో పిల్లనగ్రోవి చిత్రకథను తయారు చేసుకున్నారు శివశక్తి దత్తా. బాలల సినిమా పిల్లనగ్రోవిలో బాలకృష్ణుడి పాత్రలో రాజమౌళి నటించారు. అంతేకాదు, ఆయనతో పాటు ఆయన సోదరి ఎంఎం శ్రీలేఖ ఓ చిన్న పాత్రలో నటించారు. జేవి సోమయాజులు, నిర్మలమ్మ, మిక్కిలినేని పలువురు సీనియర్ ఆర్టిస్టులను కీలక పాత్రలకు తీసుకున్నారు శివశక్తి దత్తా. కొంత చిత్రీకరణ కూడా చేశారు. పిల్లనగ్రోవి సినిమా ఎందుకు ఆగిపోయిందంటే, తక్కువ నిర్మాణ వ్యయంతో పిల్లనగ్రోవి చిత్రాన్ని పూర్తి చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని విజయేంద్ర ప్రసాద్ భావించారు. అయితే అప్పట్లో వాళ్ళ కుటుంబానికి ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయి.
అందువల్ల సినిమా షూటింగ్ మధ్యలో ఉండగానే ఆగిపోయింది. రచయితగా ఫేమస్ అయిన తర్వాత తిరిగి పిల్లనగ్రోవిని మళ్ళీ సెట్స్ మీదికి తీసుకువెళ్లాలని అన్నదమ్ములు విజయేంద్ర ప్రసాద్, శివశక్తి దత్తా అనుకున్నారు. అయితే ఆర్థిక కష్టాలు తీరేసరికి రాజమౌళి, శ్రీలేఖ పెద్దవాళ్ళయ్యారు. దాంతో సినిమాను పక్కన పెట్టేశారు. అలా బాలనటుడిగా రాజమౌళిని తెరపై చూసే అవకాశం ప్రేక్షకులు మిస్ అయ్యారు.